Hi hello నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు చాలా పెద్ద వీడియో తీద్దాం అనుకున్నాను. వీడియో స్టార్ట్ చేశాను, ముగ్గేసాను, గిన్నెలు కడిగేసాను, అలాగే పని అంతా అయిపోయింది. గ్రీన్ టీగా అయిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది, కూర కూడా ఉడికిపోయింది. ఈరోజు వంట ఉదయాన్నే అయిపోయింది అనమాట. మా పాప స్కూల్కి వెళ్ళే సమయానికి మా పాపకి జడేసి బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించడమే. అయితే daily వీడియో చాలా పెద్ద వీడియో తీయాలనుకుంటాను. అంటే నేను ఏమేమి ఏమేం పనులు చేస్తున్నాను, ఏమేమి ఫుడ్ వంట అన్నీ చేద్దాం అనుకుంటాను. మనకేమో స్టాండ్ లేదు. అలాగే తర్వాత అయినా చూపిద్దాం అనుకుంటాను, కానీ అది అవద అది అవ్వదు. ఇక మా పాపని రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. మీ అందరికీ బాయ్ కూడా చెప్తుంది. ఇంకా పాపను స్కూల్కి పంపించేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని ఇంకా అప్పుడైతే నేను మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. నేను ఏం కూర వండానంటే ఉల్లిపాయ టమాటా ఎగురేసి దాంట్లో కోడిగుడ్లు కొట్టుపోసాను. అబ్బో ఎన్ని రోజులు అవుతుందో ఈ కూరని. నేను మా మమ్మీ అయితే పెళ్ళి కాకముందు అప్పుడప్పుడు వండేది వండేది ఎందులే వంట చేసేది నేనే. అప్పుడు వండుకునే వాళ్ళం. పెళ్ళైన తర్వాత మా వారు పెద్దగా ఇట్లా ఇష్టపడరు అనమాట, అందుకని తగ్గిపోయింది. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత తినాలనిపించింది అనమాట. ఇక మా పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. కటింగ్ చేసేసుకుందాము, డ్రెస్ కట్ చేసుకొని తర్వాత మిగతా పనులు చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే బాడీ పార్ట్ కట్ చేసేసాను, లైనింగ్ కట్ చేసేసాను. ఇక ఇదేమో ప్లెయిన్ క్లాత్, వర్క్ ఉన్నంతవరకు ఇగో ఇట్లా వర్క్ ఉన్నంతవరకు ఇది బాడీ పార్ట్ అనమాట, లోపలనే బాడీ పార్ట్. ఇక ఇవి బాడీ పార్ట్లు కట్ చేసేసుకుని ఇప్పుడు బాటమ్ కట్ చేస్తున్నాను. అలాగే ఫస్ట్ చూపించిన క్లాత్ ఏమో చున్నీ ట్రై చేద్దాం, అదే ఫుల్గా వర్క్ వచ్చేసింది అనమాట. ఆ పైన కింద గీతలు గీసింది కదా, అదేమో కింద కుచ్చు పెట్టడానికి ప్లెయిన్ కుచ్చు పెట్టేసి పైన వర్క్ ఉన్నంతవరకు ఇక్కడ వచ్చింది అనమాట. మధ్యలో బాడీ పార్ట్ అదే బాటమ్కి కింద కుచ్చు వచ్చింది. డ్రెస్ అయితే కుట్టాక చాలా బాగుంది, కాకపోతే మీకు చూపించడానికి కుదరలేదు, చూపించలేదు కూడా, కస్టమర్స్కి ఇచ్చేసాను అనమాట. stitching చేసేసరికి నైట్ అయింది, ఆ తర్వాత వాళ్ళకైతే ఇచ్చేసాను. ఆ రోజు లైవ్లో కూడా నేను పెట్టాను అనమాట, stitching చేస్తాను, లైవ్ చేశాను. బాడీ పార్ట్ బ్యాక్ పార్ట్ కుడతా ఒక ఛానల్లో, ఫ్రంట్ పార్ట్ కుడతా ఒక ఛానల్లో అయితే కుట్టుకుంటూ లైవ్ అయితే పెట్టాను అనమాట. ఇంకా ఫుడ్ తినేసా ఫుడ్ తినేసేస్తున్నాను. లైవ్ అన్నం తిన్నాక పెట్టాను అనమాట. త్రీ ఓ క్లాక్కి మన లైవ్ daily మూడు గంటలకి Telugu Ammayi Lifestyle లో, అలాగే మూడున్నరకి అంటే దాంట్లో కామెంట్స్ వచ్చే దాన్ని బట్టి అనమాట. తర్వాత మనకి లీలా సాంబా ఛానల్లో రెండు ఛానల్లో లైవ్ అయితే daily ఉండిద్ది, ఎవరైనా లైవ్ వచ్చి జాయిన్ అవ్వచ్చు. అలాగే నెక్స్ట్ ఇంకా ఫుడ్ తినేసాను, లైవ్ కూడా అయిపోయింది, మిషన్ దగ్గరకు అయితే వచ్చానమాట. ఇంకా డ్రెస్ అయితే ఫినిష్ చేస్తున్నాను. ఇదనమాట ఈరోజు వీడియో. ఈరోజు చాలా పెద్ద వీడియో తీయాలని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను. వీడియో స్టార్ట్ చేశాను కానీ అన్నీ తీయలేకపోయాను, ఏదో కుదిరినంతవరకు తీసాను. అయినా చిన్న వీడియో, స్వీట్ వీడియో చివరిదాకా చూసారంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే సరదాగా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. తెలుగు అమ్మాయి లైఫ్ స్టైల్కి I hype button కూడా వచ్చింది, అది కూడా క్లిక్ చేయండి. నాకు పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇక బాయ్, thanks for watching. అందరికీ good night, all of you.